MADAKASIRA నియోజకవర్గం నుంచి పాంప్లెట్స్ ముద్రించి ప్రతి ఒక్క గ్రామానికి ఈరలక్కప్పన్న ఎమ్మెల్యే అభ్యర్థిగా, ఎంపీ అభ్యర్థిగా బోయ శాంతమ్మ MADAKASIRA నియోజకవర్గం గుడిలన్నీ కూడా గ్రామ గ్రామంలో గుడిలందరికీ కూడా దర్శించుకొని దేవుళ్ళ ఆశీర్వాదం తీసుకుంటూ, వాళ్ళ పాదాల దగ్గర ఈ పాంప్లెట్ పెట్టి దేవుళ్ళ ఆశీర్వాదం తీసుకుంటూ, మన నాయకులందరినీ కూడా, మన పార్టీ శ్రేణులందరినీ కూడా, మన పార్టీ క్యాడర్ అందరినీ కూడా తీసుకొని ప్రతి పల్లెకి పోయి ఆ గుడిళ్ళు దర్శించుకొని, గుడిల దగ్గర పూజ చేసుకొని ముందరికి ఆ పల్లె పల్లెగా అట్లాగే వెళ్తూ ఉన్నాం. అన్ని కాటికి కూడా ప్రతి ఒక్క పల్లెలో ప్రతి ఒక్క కుటుంబం, ప్రతి ఒక్క గడప జగనన్న కోసం మరి ఒక్కసారి జగనన్న రావాలి అని బలంగా వాళ్ళు ఆశీర్వదిస్తున్నారు.
జై జగన్.
ప్రతి ఒక్క పల్లె కూడా జగనన్న జనము మనల్ని ఈరోజు ఎంపీ అభ్యర్థిగా, ఎమ్మెల్యే అభ్యర్థిగా బ్రహ్మరథం పడతా ఉన్నారు ప్రతి ఒక్క పల్లెలో కూడా.